Hello guys, welcome to our channel. ఈరోజు మనం బిల్ల లైన్కి అయితే వచ్చాము. సో మనం అయితే లైన్ అయితే పెడుతున్నాము. ఇవైతే 12 ఇంచు బిల్లలు అండి, చూసుకోవచ్చు మీరు. షోకేస్కి వస్తాయి 12 ఇంచు బిల్లలు. మన అన్న అయితే కడ్డీలు అయితే పెడుతున్నారు ఇక్కడ. 12 ఇంచు ఈరోజు అన్ని 12 ఇంచు, ఆల్మోస్ట్ అన్ని 12 ఇంచువే ఉన్నాయి బిల్లలు వేసేవి. సో టుడే లాస్ట్ అనమాట ఇక్కడ బిల్లలు వేయడం. ముందు కూడా వేసాం మనం బిల్లలు, చూడండి. ఇవైతే ముందు వేసినవి. దీంట్లో అయితే వండి పెట్టాలి రేపు. ఆ వండి పెట్టే వీడియో పెట్టమంటే మేమైతే పెడతాము ఖచ్చితంగా. ఇక్కడైతే గూడులో చిన్న సోకేస్ ఇది. లైన్ అయితే పెట్టుకున్నామండి, ఇంకా కొలత పెట్టడమే దీనికైతే. ఇక్కడైతే మనం సున్నం అయితే కలిపేసాం ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనం. తక్కువే పడుతుంది ఇప్పుడు వేసే బిల్లలకైతే సున్నం. సో మనమైతే ఇక్కడ కొలత అయితే పెడుతున్నాం. 12 నుంచి అయితే పెట్టుకోవాలి. 12.5 పెడతాము మేము. 12 నుంచి దాంట్లో 12.5 పెడతాము. అర్ధించి అనేది గోడలకి అయితే వెళ్తుంది, చూసుకోవచ్చు. మా అన్న అయితే కొలత అయితే పెట్టేశాడు. ఇంకా సున్నం అయితే వేయడమే ఫ్రెండ్స్.
హలో గాయస్, మనమైతే బిల్ అయితే స్టార్ట్ చేసాము. సో మనదైతే రీపర్ అయితే బెల్లర్ దెంకపోయారు. సో మనమైతే వేరే చెక్క అయితే తీసుకొని ఎక్కుతున్నాము. చూడు ఎంత పెద్దగా ఉందో. మామూలు అయితే చిన్నది ఉండాలి, 12 నుంచి వాళ్ళకి సపరేట్ పెట్టుకుంటాం మేము కట్టెలు. సో వాళ్ళైతే ఈ కట్టెలు అయితే దెంకపోయారు ఈరోజు. ఎలాగోలా చేయాలి మా పని ఈరోజు. సో ఇదైతే రీపర్ నెక్స్ట్ బిల్లలకి అయితే తగులుతుందని మేము అనుకుంటున్నాము. కానీ మేమైతే బిల్లలన్నీ నీట్గా వేయాలి, ఖచ్చితంగా వేస్తాము. సో మన శివ అయితే బిల్లలు అయితే ఎగ్గేస్తున్నాడు. సున్నం అయితే అప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్, ఎగ్గేస్తున్నాడు. సున్నం వేస్తుంటే అయిపోతుంది. 2 గలాలు వేసాము ఈ బిల్లకి అయితే.
సో ఆల్మోస్ట్ బిల్ అయితే ఎగ్గడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. ఆ కొంచెం ఎగ్గితే పైన సిమెంట్ అయితే పట్టేయాలి మనం. మన ఛానల్లో ముందు కూడా వీడియోలు పెట్టాం బిల్లలు వేసి, ఒకసారి చెక్ చేసుకోండి, అందరూ చెక్ చేసుకోండి, చూసుకోవచ్చు. మళ్ళీ పెడతాం ఈరోజు వీడియో ఇది బిల్లలు వేసేది. అండ్ బీచ్ వీడియోస్ కూడా ఉంటాయి మన దాంట్లో. ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అలాంటి వీడియోస్ అయితే మేము అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. ఇదైతే ఇప్పుడైతే ఎగ్గేద్దాం మనం కొద్దిగా ఇలా సమానంగా అనుకోవాలి. ఇక్కడైతే మన అన్న అయితే సిమెంట్ అయితే పూస్తున్నాడు పైన. సో అలా సమానంగా అంతా పట్టేయాలి, అప్పుడే మన బిల్ల నీట్గా వస్తుంది పైన సెవెలు కొట్టనీకి. అలా పట్టించిన తర్వాత అయితే మనం అయితే సేవలు అయితే కొడతాము. సో మనమైతే సిమెంట్ అంతా పట్టించేసాం ఫ్రెండ్స్. సో దీనికైతే మనం అయితే ఇప్పుడు సేవలు అయితే కొట్టుకోవాలి. సో ఇలా సమానంగా అయితే పట్టేయాలి మనం పైన సిమెంట్. దీనికైతే నెక్స్ట్ సేవలు అయితే కొట్టుకోవాలి మనం.
సో సెవెలు కొట్టిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి అయితే మనం ఇలా సిమెంట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకోవడం వల్ల అయితే మనం పైన సెవెల్ అనేది నీట్గా వస్తుంది. బిల్ల చూటికి కూడా చాలా బాగుంటుంది ఫినిషింగ్. సో రెండోసారి వేసుకోవాలా.
అది పెట్టి యూట్యూబ్లో అది.
ఉరేనియం.
మనమైతే ఈ బిల్లకి అయితే మోటు కూడా చేసేసాం ఫ్రెండ్స్. అది మోటు చేసి వీడియో అయితే తీయలేదు, మా అన్న అయితే న్యూస్ పేపర్లకి అయితే వెళ్ళాడు, అందుకే మోటు చేసి వీడియో అయితే తీయలేకపోయాము. సో బిల్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. మోటు చేసి పైన సేవలు కూడా కొట్టేసాము. సో నెక్స్ట్ కూడా పెట్టేసాము లైను. సో ఇలానే ప్రతి ఒక్క బిల్ల మేమైతే వేస్తాము. ఇవైతే 12 ఇంచివి అండ్ 18 ఇంచివి, 20 ఇంచివి, 22 ఇంచివి అన్నీ కూడా ఇలానే వేస్తాము మేము. సో చూడండి, ఇవన్నీ నెక్స్ట్ బీస్తాము. హలో గాయస్, వీడియో అయితే అయిపోయింది, చూసారు కదా, బిల్లలు అయితే అన్నీ వేసేసాము. సో డైలీ మనం అయితే ఇలా ప్లేట్స్ అయితే వేస్తాము. వేసిన తర్వాత అయితే వండు పెట్టి అండ్ బీస్తాము గాల్లో పోసి. సో వీడియోని ఎవరికైనా నచ్చినట్లయితే అందరూ ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మన ఛానల్తో అప్లోడ్ చేస్తాము. అవన్నీ మీకు రావాలంటే ఒక్కసారి మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.